ఒక్కోసారి మనం అసంతృప్తిని వ్యతిరేకతను కూడా చాలా సరసంగా వ్యక్తం చేయొచ్చు భాష మీద కాస్త పట్టుండి అసలు మనస్సులో ఆ రసజ్ఞత అంటారు అది చాలా ముఖ్యం చదువు చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు అంటాడు భాస్కర శతకర్త మారద వెంకయ్య గారు ఊరికే చదువుకున్నాం చదువుకున్నాం ఇవన్నీ ఊరికి డిగ్రీల కోసం ఆ చదువు ఏమి డిగ్రీలు అండి లో ఉంటాయి నూట నాలుగు డిగ్రీలు ఇంకో రెండు ఉంటే పగిలిపోతుంది కూడాను ఎందుకు ఆ డిగ్రీలు ఆ చదువులో రుచి గ్రహిస్తూ ఉండాలి అప్పుడు ప్రత్యేకించి కంఠస్థం చేయకల్లా వచ్చేస్తుంది హృదయస్థమైన విషయం కంఠస్థం కాకుండా ఎలా ఉంటుంది తల్లి పేరు మర్చిపోయామా తండ్రి పేరు మర్చిపోయామా మనం ఇష్టపడేటువంటి అమ్మాయి లేదా అబ్బాయి వాళ్ళ పేరు వాళ్ళ ప్రవృత్తులు అవి ఏమైనా మర్చిపోయాం ఎందుకని వాటి కంఠస్థం చేయలేదు మనం హృదయస్థం చేసాం హృదయస్థం చేసిన విషయం ఏది కంఠస్థం చేయక్కర్ల అంచేది లేకపో సరే హృదయం మీద వేసుకున్నామంటే కంఠంలో ఉందిగా అంతేది ఇది అంతే హృదయస్థం చేసాం కంఠస్థం చేయక్కర్ల హృదయం అంటే ఇక్కడే ఉంది కదా అంటే మరి మానసికంగా చూసుకున్న అంతే మనస్సు మనస్సులో కనుక మనం దాన్ని అట్టు పెట్టగలిగితే హృదయస్థం చేసుకోగలిగేది హృదయగతం కంఠగతం ప్రతి ప్రశ్న ఏమిటండి అదే ఉంటుంది ఆ హృదయస్థం చేసుకునే విధంగానే ఉపాధ్యాయులు కాస్త ఆసక్తికరంగా పాఠాలు చెప్పారు పరీక్షలు మార్కులు ఎంతసేపు ఆ మాట మాట్లాడకూడదు ఇది చాలా ఉపయోగపడుతుంది ఎంత సరదాగా ఉందో చూడండి అంటే వాళ్ళు కాస్త దారిలోకి వస్తారు అలాగా అసంతృప్తిని కూడా సరసంగా వ్యక్తం చేయడం ఎలాగా ఓ పెద్ద మనిషి తమిళ దేశం వెళ్ళాట వెనకటి రోజుల్లో ఇది అక్కడ ఆనంద తాండవపురం అని ఒక ఊరు వెళ్ళాడు ఎంత పిరుచువుని ఆనంద తాండవం అంటే చిదంబరం పక్క ఊరు అయి ఉంటుంది బహుశా చిదంబరం శివుడు ఆనంద తాండవం మాట ఆనంద తాండవ పురం అక్కడ అక్కడేదో ఒక తమిళ బ్రాహ్మణుడి ఇంట్లో భోజనానికి రావాలి అతిథులు వస్తే భోజనం పెట్టేవారు అందరూ ఈ అన్నాన్ని అమ్ముకోవడం అనే దౌర్భాగ్యం అప్పుడు లేదు ఎవరు వచ్చినా భోజనం పెట్టడం అది ఈ గృహస్థ ధర్మంలో ప్రధానంగా భావించేవారు అందుకోసమే పెళ్లిళ్ళు కాపరాలు ఎందుకే ఇదో పిల్లల కండంలో వాళ్ళకి ఆస్తులు ఇవ్వడం కోసం కాదు పది మందికి భోజనాలు పెట్టాలంటే ఒక ఇల్లు ఉండాలి ఓ ఇల్లాలు వంట వార్పు వ్యవహారం ఉండాలి ఆ యజమాని ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకు తేవాలి అదే ఎవరు పెడతారు ఆ త్యాగం కోసమే సంసారాలు చేశారు కానీ భోగం కోసం కాదండి అందుకని పాపం వెళ్ళాడు ఈయన ఆయన ఎవరో భోజనానికి ఏర్పాటు చేశాడు భోగం సజా మీరు రావడం మా అదృష్టం అని బాగానే ఉంది సరే కూర్చోబెట్టి పైగా యజమాని పక్కనే భోజనం పెట్టాలి అతిథి కూడా అతిథికి ముందు పెట్టడము తర్వాత పెట్టడం కూడా పనికిరదు ఎందుకంటే తర్వాత పెడితే అడుగు బొడుగు పదార్థాలు పెట్టినట్లు లెక్క ముందే పెడితే ఏవో యజమాని కోసం కొన్ని దాచి ఏవో ముందు వీరికి పెట్టిస్తారు అందుకని ఎప్పుడు యజమానితో పాటే పెట్ట ఆయన పక్కన కూర్చొని నేను గురించి ఆయనకి వేసిన ప్రతి పదార్థం అతిథికి వేయాల్సింది అంటే మాతో ఏమీ తేడా లేకుండా మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగా చూస్తున్నాం అని చెప్పడం అనమాట ఎందుకంటే రామాయణంలో మీకు అరణ్య అయోధ్యకాండలో ఒక గమ్మత్తైన విషయం ఉంటుంది ఆ దశరథుడికి సంతానం కలిగే ముందు కుటుంబం అంటే ఎవరు అని చెప్పి అందులో పది మంది సభ్యులు ఉండాలంటాడు ఏదో తల్లి తండ్రి ఏదో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఇద్దరు కూతుళ్ళు మొత్తం చెప్పి ఆ పదో పదో సభ్యుడు ఎవరంటే అతిథిట అతిథిని కలిపితే కుటుంబం అంట అతిథి లేని కుటుంబం కాదు అంటే అనుకోకుండా వచ్చి భోజనం చేసే అతిథి లేకుండా మీరు భోజనం చేయడానికి వీలు లేదు ఇది రామాయణం మనకు అందిస్తున్న మాట ఎటువంటివి గ్రహిస్తే జీవితం ఎంత ఆదర్శవంతంగా ఉంటుందని త్యాగానికి పెట్టింది పేరు మన సంస్కృతి ఎంతసేపు మనం అనుభవించి ఇవేళ ఎవరన్నా అతిథి వస్తే కేటరింగ్ ఒక్కడు కాదు ఇద్దరు రాగానే కేటరింగ్ తోచాయి వాటరింగ్ దానికో బా దానికో బాటిలింగ్ అన్నీ ఇంగి ఇంగే మరి మనం ఏమిటి ఇక్కడ ఎందుకు ఈ క్యాటరింగ్ డబ్బులు బాగా చాకం చూసి ఈ చాకమా అండి కేటరింగ్ చేకమా ఎందుకని ఏదో వాళ్ళు ఉండారని ఎవరో బాగోలేదంటే వాళ్ళు అలాగే వండుతారని మరి నువ్వు ఈయన ఏం చేస్తున్నట్టు ఈయన ఏం చేస్తున్నట్టు ఇంట్లో ఓ మనిషి వండు పెట్టలేరండి చాలా వచ్చేసేపు అసలు వీళ్ళే వండుకోవట్లేదు అతి చూస్తే క్యాటరింగ్ కాదు వచ్చేటప్పుడు కర్రీ పాయింట్ ఇంట్లో మరి ఇంట్లో కర్రీ పాయింట్ భార్యాభర్త వండుకు తినమే లేదు ఇంకా అతిథిగా ఎక్కడ పెడతారు తనకేనైంది పరాయవాడికి ఎక్కడికై ఈ సంస్కృతిలో మనం మార్పు తీసుకురాకపోతే ఈ అశాంతి ఆందోళనలు ఈ సంక్షోభాలు తప్ప వంటివి ఇవి కేవలం ఆధ్యాత్మిక ఉపన్యాసాల వల్ల పోయేవి కావు మన మనస్సులో మార్పు రావాలి చివరికి ఇంత స్వార్థంతో బతకడమును చివరికి వెళ్ళి కాశీలో ఒక్కసారి వెళ్ళి గంగలో మనిగితే పాపాలని అసలు పాపాలని చేయమని వాడు చెప్పాడు గంగవరణి మనం బాగు చేయడానికి మన కంటే గంగ గొప్పదా ఏం ఒక లేదు చెబుతున్నా మనిషి మనస్సు కంటే ఏ పుణ్యతీర్థము గొప్పది కాదు సర్వ పుణ్య తీర్థాలు పుణ్య క్షేత్రాలు మనిషి హృదయంలో ఉన్నాయి శాస్త్రాలు స్పష్టంగా చెప్పారు మాట అక్కడికి వెళ్ళి మునుగుదాం ఇక్కడికి వెళ్ళి తేలుదాం ఈ ఆలోచనలే తప్పితే అక్కడ ముందు తప్పు చేయకుండా ఎందుకు ఉండలేము జీవితాన్ని సక్రమంగా ఎందుకు గడపడం ఎందుకు ఆశలు ఎందుకు దురాశలు ఈ ఆలోచన చేయాలి అంటే సంతృప్తి అసంతృప్తి మధ్యలో ఉండే గీతం ఏమిటో చూడాలి నేను కూర్చున్నారు అతిథితో అతిథి కూడా యజమానితో పాటు భోజనం పెట్టాను సరే ఆ ఇల్లాలు నెయ్యి వేస్తుంది వేస్తుంటే సరే అందరి దృష్టి ఒకేలా ఉండాలని లేదు కదా ఆ ఇళ్ళు కొంచెం పొదుపరి పిసిను కొట్లు అంటే బాగుండదు కాబట్టి పొదుపరి ఆడాళ్ళు సాధారణంగా పిశన కొట్లు ఉండరు పొదుపరులు ఉంటారు కొంచెం కొంచెం జాగ్రత్త చూసుకుంటారు ఆ నెయ్యి వడ్డిస్తుంటే టికడిక్ టికెక్ టికడిక్ అనే సౌండ్ వస్తున్న ఒక చుక్క వేస్తట్లో పట్టలేదు సరే యజమాని రోజు అలవాటు పడ్డాడు ఆ భార్య ఆ వడ్డన ఆ టికెడిక్ అలవాటు పడ్డాడు అతి అలవాటు పడలేదు ఈయన కాస్త ముద్దపప్పు శుభ్రంగా గుంట చేసి చేసే రకం ఈయన కదా మంటి మంటెత్తిపోతుంది ఏమిటి వంట ఇంకోటి ఇంటికి వెళ్ళిన శుభ్రంగా పెట్టేవాడు సంతే ఆది ఇల్లు ఇరకడం ఆలు మరకటం అంటారు ఇదే ఇప్పుడు ఇవి వేస్తుంది చూడు ఏమిటో అసలు ఎక్కడ సౌండ్ తప్పితే కింద ఒక చుక్క పడదు టికటిక్లు ఎక్కువ ఇది బయట వాళ్ళకి బాగా అని చెప్పడానికి అని చెప్పి ఒళ్ళు మండి తన అసంతృప్తిని ఒక శ్లోకంలో చెప్పాడు ఎందుకంటే అయిపోయింది ఆ పోయిన అయిపోయాక అయ్యా వీళ్ళు సంతృప్తి పడ అఖండమైన సంతృప్తిని నిజంగా ఆనంద తాండవపురీ త్రివిడ చిత్రం వశిష్ఠ పనితాసమం ఆద్య పాత్రం

ఎంత అందంగా సాహిత్యంతో దెబ్బ కొట్టేది అంటే ఆనంద తాండవపురంలో గేహే తమిళ బ్రాహ్మణుల యొక్క ఇంట్లో నేను భోజనం చేస్తూ ఉంటే ఓ చిత్రాన్ని చూశానండి ఆవిడ ఆ ఇల్లాల చేతులో నేతిగిన్నె ఉంది ఎలా ఉంది అంటే ఆజ్య పాత్ర నీతిగిన్నె ఎలా ఉంది చిత్రం వశిష్ట సమం వశిష్టవ అంటే అరుంధతి దేవి అది అరుంధతి దేవీ అంత స్పష్టంగా ఉంది అరుంధతి నక్షత్రం స్పష్టంగా ఉంటుందా కనపడదు ఆకాశంలో పెళ్లి అయిన తర్వాత అరుంధతిని చూపిస్తారు కనిపించిందా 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 అంటే కనిపించకపోతే శోభనాలకి పంపించారు కాబట్టి పురోహితుడు కనిపించింది అంటాడు పెడుకూడకుడు లేకపోతే కనిపించే వరకు ఉందామా అది అంటాడు ఆయనకి ఏం పోయింది ఆయనకి శోభనం ఇప్పటికే అయింది పెళ్ళికూడు కంగారు పెడుకోడు కానీ చూసాం చూశాం ఇప్పుడు నిన్న ఇవాళ కాదు అందుకని ఒక ఆయన పక్కనే కన్యాదాత ఎంతకి పెళ్లి కొడుకు నాకు కనపడకుండా పెళ్లి పెళ్ళికూడుకులు ఉంటారు మరి పట్టుదల అరుంధని చూడాలి అంటారు కొంతమంది పప్పు వాళ్ళకి నమ్మకం వాళ్ళకి కనపడలేదు కనపడలేదండి కనపడ్డా కడదామంటే పురోహితులు మంటెత్తుంది తల పెళ్లి అరుంధతి కనపడదానికి ఇంకో ఖాతా ఉప్పు పొద్దున పొద్దున్న ఆయన పోవాలి అందుకని పక్కన ఉన్న కన్యాదాతలు అడిగే మావగారు ఏమంటే మీకు ఏమైనా కనిపించింది అంటే నాకు అరుంధతి కనపడట్లేదు ఆరు లక్షలు అప్పు కనపడుతుంది అన్నట్టు ఆయనకి భూమి ఆకాశాల్లో అప్పులే కనపడతాయి అలాగే అరుంధతి మీద చమత్కారాలు ఉన్నాయి అటువంటి అరుంధతి నక్షత్రం ఎందుకు కనపడదు అంటే ఉత్తర దిక్కున ఉంటుంది జలరకట నాలుగు మంచం కోళ్ళులో నాలుగు ఉంటాయి అందులో ఒక కోడికి చివర మూడు నక్షత్రాలు ఉంటాయి ఆ చివర ఉన్న మూడింట్లో మధ్యది వశిష్ఠుడు ఎందుకంటే ఆ పక్కనే మిల్క్ విజయ విజయమిలుకో విశాఖ మిల్కో అన్నట్టుగా మిల్కు మిలుకు మిలుకు అని ఓ నక్షత్రం మెరుస్తూ ఉంటుంది అది కనపడి కనపడట అందుకని ఈ బ్రాహ్మణుడి విచిత్రంగా ఏమన్నా అంటే మీ ఆవిడ చేతిలో నేతి గిన్నె అరుంధతి నక్షత్రం అంతా అది గిన్నె కనపడటం లేదు గిన్ని కనపడింది అందులో గరిటి ఎక్కడ నెయ్యి ఎక్కడ గిన్నె కనపడతాయి కదా అది గిన్నె అరుంధతి నక్షత్రం ఉంది అంటే అప్పుడు పెడితే మన కనబడే మరి గరిటి విద్యుల్లతీవ పరి దర్వి ఆ నేతి గరిటి మెరుపుతే కదా చన చనక్ చనక్కనమెరుస్తుంది అది అసలు కనపడలేదు మరి టెక్నిక్ టెక్నిక్ అంటే అలా మెరుస్తుంది అప్పుడు మరి నిజేమైంది అంటే ధర విలోక యోగ సిద్ధక ఆ ధార నాకు కనపడలేదు ఎవరైనా పతంజలి లాంటి యోగ శాస్త్రం రాసిన మహానుభావుడు ఆ దివ్య దృష్టి ఉపయోగించి చూస్తే కనపడాలి తప్ప ఆధార నాకు కనపడలేదంట నాకు నిజి తప్పు వేశారు అనడానికి ఎంత అందంగా చెప్పాడండి ఇలా ఎన్నో విషయాలు మనం అసంతృప్తికి గురైనవి చక్కగా సాహిత్యపరంగా రసజ్ఞతతో హాయిగా చెప్పచ్చు ఇలాంటి పద్యాలు విని చమత్కారాలు విని వీటిని రాసి పెట్టుకుంటే ముఖ్యంగాను மல்லி மல்லி சதுக்கொண்டும்